నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. ఈ వీడియోలో మనము మంచి జంట నక్షత్రాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనం వివాహ పరిశీలనలో కొన్ని నక్షత్రాలు అవి అడుగుతూ ఉంటారు మనకి, ఈ నక్షత్రాలు మనకి సరిపోతాయండి అని మనం ప్రాథమికంగా చెప్పడం జరుగుతుంది. అంటే తారాబలం చూసి కొన్ని చెప్తాం, కొన్ని వదిలేసి మిగతావి చూసుకోండి. నైదన్ తార అసలు మంచిది కాదు, మిగతా వాటికి పరిహారం చేసుకుంటాం. అలాగే మంచి జంట నక్షత్రాలు చూసినట్టయితే ఆరుద్ర ఉత్తర, పుబ్బ అనురాధ, పుష్యమి చిత్త, పునర్వసు అస్త, రోహిణి మక, పూర్వాభద్ర రోహిణి, అశ్విని పునర్వసు, స్వాతి ఉత్తరాషాఢ, ఉత్తరాషాఢ రేవతి, మూల పూర్వాభాద్ర, పూర్వాషాఢ ఉత్తరాభాద్ర, భరణి పుష్యమి. సో ఈ నక్షత్రాలు ఈ 12 ఏవైతే ఉన్నాయో జంట నక్షత్రాలు, ఇవి మంచి నక్షత్రాలుగా మనము చెప్పవచ్చు. కాబట్టి వీరు మిగతావి కూడా యాంగిల్స్ అన్నీ కూడా మనము జాతక చక్ర పరిశీలన చేసి సప్తమాధిపతి ఎలా ఉన్నాడు, పంచమాధిపతి లగ్నాధిపతి మిత్రత్వాలు ఉన్నాయా లేవా, రాశ్యాధిపతుల మిత్రత్వాలు ఉన్నాయా లేవా, కుజదోషము, ఇవన్నీ కూడా పరిశీలించుకుని మనము ముందుకు వెళ్ళినట్టయితే వైవాహిక జీవితం ఎంతైనా బాగుంటుంది అని మనం చెప్పవచ్చు.